Hello viewers, welcome to our channel game changer Shiva. ఏంటి ఇల్లు చూపిస్తున్నా అనుకుంటున్నారా అండి? నేననే ఊరు నుంచి వచ్చామని. సో ఈ ఇల్లంతా క్లీన్ చేసేసాను అనమాట. శుభ్రంగా పెట్టేసుకున్నాను ఇల్లంతా. షెల్ఫ్లో అన్ని పేపర్స్ అన్నీ తీసేసి శుభ్రంగా తీసేసాను అనమాట. చూసారా మా బాబు అప్పుడే ఎట్లా చేస్తున్నాడో ఏంటో. మార్నింగ్ లేవగానే స్టార్ట్ చేస్తాడండి ఆట. అసలు ఈ వీడియో ఎందుకు తీస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? సో నిన్నంతా ఇల్లు క్లీన్ చేసేసరికల్లా ఓపిక లేదండి. సో నైట్ గిన్నెలు కడగలేదనమాట. సో ఈ గిన్నెలు కడగపోయేసరికల్లా ఈ చిన్న చిన్న పురుగులు అనేవి అయితే వచ్చేసినాయి మార్నింగ్కి. మార్నింగ్ లేవగానే గిన్నెలు క్లీన్ చేద్దాం అని చెప్పేసి అయితే షింక్ దగ్గరకు వచ్చేసరికల్లా ఈ చిన్న చిన్న పురుగులు అయితే అటు ఇటు తిరుగుతూ ఉన్నాయన్నమాట. సో స్మెల్ కూడా వచ్చిందండి. సో ఇట్లా అయితే ఎప్పుడు ఎవరు ఈ తప్పు అయితే ఎవరు చేయకండి, చిన్నపిల్లలు ఉంటారు కదా మీకు కూడా, అందుకని చెప్తున్నాను అనమాట. సో నేనైతే ఓపిక లేక ఇలా వదిలేసానండి. నాకు ఈ మధ్య ఫీవర్ వచ్చింది కదా, సో దానివల్ల నాకు ఒక పని చేస్తే ఇంకో పని చేయడానికి అయితే ఓపిక ఉండట్లేదనమాట, నీరసంగా ఉంటుంది. అందుకని గిన్నెలు క్లీన్ చేయకుండా వదిలేసేసరికల్లా ఎట్లా అయితే అయిందనమాట. మార్నింగ్ లేవేసేసరికల్లా వచ్చి చూస్తే చిన్న చిన్న పురుగులు అయితే వచ్చినాయి అనమాట. సో నెక్స్ట్ మా అబ్బాయిని చూపిస్తానండి. వాడు చూసాడా అటు ఇటు తిరుగుతూనే ఉంటారనమాట. ఇప్పుడు నేను వాడికి వీడియో తీస్తున్నానని చెప్పేసి అయితే అర్థమైంది. సో వాడి Game స్టార్ట్ చేస్తాడనమాట. వాడికి బైక్ అంటే చాలా ఇష్టం అండి. ఈ మధ్య పెట్రోల్కి డబ్బులు ఇవ్వండి, సెంటర్కి వెళ్ళి వస్తాను అయితే అడుగుతూ ఉన్నాడు. సో ఇట్లా చూసారా వాడి Game స్టార్ట్ చేస్తాడేగా. ఆ బైక్ని అయితే ఎత్తుకొని తీసుకెళ్తూ ఉంటాడు. నడిపించుకొని తీసుకెళ్ళాలంటే వాడు ఎత్తుకుంటాడనమాట, బరువు లేదు. కానీ వాడి ఏజ్కి అది బరువే కదా, కానీ వాడు అలానే చేస్తూ ఉంటాడనమాట. వాడు Game స్టార్ట్ చేస్తాడేగా. ఈ బండి తీసుకెళ్ళి అయితే నాన్ స్టాప్గా డోర్లు గుద్దడం, గోడ గుద్దుకోవడం అలా చేస్తూనే ఉంటాడు. నిజంగా బైక్ తోలుతున్నట్టుగా ఫీల్ అవుతాడనమాట వాడు. ఇప్పుడు ఆ మంచం చుట్టూరు ఒక రౌండ్ వేసి వస్తాడండి. మేము ఎంత పెద్ద ఇల్లు ఎందుకు తీసుకున్నామంటే వీడు ఆడుకోవడం కోసమే అండి. నేను ఒకదాన్నే ఉంటాను కదా ఇంట్లో, సో పని అవ్వదు. అందుకని వీడు హాల్ ఉంటే కొంచెం బయటకు వెళ్ళకుండా ఎక్కడెక్కడే ఆడుకుంటూ ఉంటాడు అనేసి అయితే ఇంత పెద్ద హాల్ తీసుకున్నాం అనమాట. అన్ని తలుపులన్నీ వేసే ఉంచుతాను అనమాట నేను పని చేసుకునేటప్పుడు, వాడు బయటకు వెళ్ళకుండా ఉండటానికి. చూసారా వాడు ఆటలు చూస్తే ఇక నేను పని మర్చిపోతా అని చెప్పేసి మళ్ళీ వదిలేసి వచ్చేసాను అనమాట. పని కోసం గిన్నెలన్నీ క్లీన్ చేసేసాయి, షింక్ అన్నీ క్లీన్ చేసేసాను అనమాట. సో ఆ పురుగులు అయితే పోయినాయి. మీరైతే ఈ తప్పు ఎప్పుడు చేయకండి, ఎప్పటికప్పుడు కడగండి గిన్నెలు. ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోండి.